హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. tirumala తిరుపతి దేవస్థానం గోశాలలో వంద గోవులు చనిపోయాయి అంటూ మాజీ TTD board chairman Karunakar Reddy గారు మొన్న ప్రెస్ మీట్లో వెల్లడించడం జరిగింది. దీనిపైన T T D board chairman, T T D E O, T T D board Bhanuprakash Reddy గారు మరియు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా దీనిపై మాట్లాడారు. ttd గోశాలలో ఎటువంటి గోవు మరణాలు జరగలేదు అని మాట్లాడటం జరిగింది. ఇప్పుడు వైసీపీ మరియు కూటమి ప్రభుత్వాన్ని మధ్య పరస్పర విభేదాలతో గోవుల మరణం జరిగిందా లేదా అనే దానిపైన ఒకరిపై ఒకరు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేసుకుంటున్నారు. యాక్చువల్గా కరుణాకర్ రెడ్డి గారు వంద గోవులు అక్కడ చనిపోయాయి, మీకు కావాలంటే నేను ఆధారాలతో సహా చూపిస్తాను, మేము నిజాలు చెబుతుంటే TTD బోర్డు chairman మరియు భానుప్రకాష్ రెడ్డి గారు అక్కడ గోవులు చనిపోలేదు, కేవలం ఇరవై నుండి ఇరవై రెండు గోవులు మాత్రమే చనిపోయాయి అని అంటున్నారు. మరి ttdeo శ్యామలరావు గారేమో మరొక ప్రెస్ మీట్లో సోమవారం నాడు నలభై మూడు గోవులు చనిపోయాయి అని అన్నారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసరావు గారేమో మీడియా సమావేశంలో నలభై గోవులు చనిపోయాయి అని అన్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారేమో అసలు tirumala గోశాలలో గోవులు చనిపోలేదు అని అంటున్నాడు. ఇప్పుడు ఎవరు చెప్పేది నిజం అని TTD బోర్డు మాజీ chairman, వైసీపీ సీనియర్ నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. TTD బోర్డు chairman చెప్పేది నిజమా, లేకపోతే బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు చెప్పేది నిజమా, లేకపోతే ttdeo చెప్పేది నిజమా, లేకపోతే తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్తున్నది నిజమా? ఇందులో ఏది నిజం? ఏది ఏమైనప్పటికీ TTD గోశాలలో మరణాలనేటివి వాస్తవం. TTD గోశాలలో వృద్ధాప్యం వచ్చిన గోవులు చనిపోయాయి, అందులో తప్పేముంది, మనుషులకు కూడా మరణం రాదా అని భానుప్రకాష్ గారు TTD chairman మాట్లాడటం ఇది చాలా దారుణమైన విషయం. మనం గోవులను పవిత్రంగా చూసుకుంటాం. సకల దేవతలు గోవుల్లో కొలువై ఉంటాయని మనం గోమాతను పూజిస్తాము. గో అటువంటిది గోమరణాలు సంభవిస్తున్నప్పుడు దీనిపై అవాస్తవాలు మాట్లాడటం అనేది చాలా చాలా తప్పు. TTD గోశాలలో వృద్ధాప్యం వచ్చిన గోవులే కాదు, అక్కడ చిన్న దూడలు కూడా చనిపోతున్నాయి అని ఆ మీడియా సమావేశంలో కరుణాకర్ రెడ్డి గారు ఫోటోలతో సహా చూపించడం జరిగింది. మీరు ఆధారాలతో సహా మేము వస్తాము, మీరు చర్చకు ఎక్కడికైనా సిద్ధమా అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ గోవులైతే చనిపోయింది నిజం. ఇలా గోవులు ఎందుకు చనిపోతున్నాయి? కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా టీటీడీలో చాలా అపచారాలు జరుగుతున్నాయి.
మద్యం మరియు మాంసం పైకి తీసుకెళ్తున్నారు. జనవరి పదిహేడవ తేదీ ఎగ్ బిర్యానీ అంటే కోడిగుడ్డు బిర్యానీ తిరుమలలోని స్వామివారి ఆలయం ముందు తిన్నారు అని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా మార్చి పదహైదో తేదీ గుడి ముందు ఒక మద్యం తాగిన వ్యక్తి అక్కడ హల్చల్ చేయటం, ఇక్కడ తిరుమలలో మద్యం ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతుంది అని అతను మాట్లాడటం, ఇదంతా కూడా భద్రతా వైఫల్యం. తొక్కిసలాట్ల ఘటనలో ఆరు మంది చనిపోయి నలభై ఐదు మంది వరకు పైనే గాయాలు పాలవటం, అదేవిధంగా పాపినాశంలో బోటు దింపటం, ఏది ఏమైనప్పటికీ భద్రతా వైఫల్యాలు ఉన్నాయి, గోమరణాలు సంభవిస్తున్నాయి. అన్నిటికంటే పెద్దది tirumala లడ్డూలో పంది కొవ్వు కలుపుతున్నారు అంటూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో సాక్షాత్తు మన ఏపీ ముఖ్యమంత్రి గారు దానిపై మాట్లాడటం హిందువుల మనోభావాలు దెబ్బతీశారని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటున్నారు. ఈ విధంగా తిరుమలలో అపచారాలపైన అపచారాలు జరుగుతున్నాయి. దీనంతటికీ కారణం ఏంటి? భద్రతా వైఫల్యాలు జరుగుతున్నాయి, వరుస సంఘటనలు జరుగుతున్నాయి. ప్రస్తుతం గోవులు చనిపోవటం అనేది చాలా చాలా పాపం. ఇది tirumala పవిత్రతను మేము కాపాడుతాము అని చెప్పి మీరు దెబ్బతీస్తున్నారు అంటూ కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో నిలదీయటం జరిగింది. కాబట్టి tirumala పవిత్రతను కాపాడాలి. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి tirumala పవిత్రతను కాపాడుతూ భద్రతా వైఫల్యాలను కప్పిపుచ్చుకోకుండా tirumala పవిత్రతను కాపాడుతూ భద్రతను పెంచాలి. తిరుమలలో ఎటువంటి అపచారాలు జరగకుండా చూడాలి అని కూటమి నాయకులను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.